అవుతున్నారు. నమస్తే అండి, welcome to prime time debate. అందరికీ ముందుగా లింగం యాదవ్ గారు ఒక సెన్సేషనల్ కామెంట్స్ చేస్తున్నారు, హరీష్ రావు ట్రాప్లో kcr ఉన్నారని చెప్పేసి. అసలు kcr ట్రాప్లో పడాల్సినటువంటి అవసరం ఏంది? ఒకవేళ ఆ ట్రాప్లో ఉన్నా కానీ kcr గుర్తించలేనటువంటి చాణక్యం హరీష్ రావు చేస్తారనుకోవాలా? ఈ కామెంట్ని ఎట్లా కుటుంబాన్ని డిస్టర్బ్ చేయడానికి చేసినటువంటి కామెంట్ అనుకోవాలా? పార్టీని డిస్టర్బ్ చేయడానికి చేసినటువంటి కామెంట్ అనుకోవాలా? లేదంటే మిమ్మల్ని మీరు బతికించుకోవడం కోసం హరీష్ రావును మీరు వాడుకుంటున్నారా?
ఎస్, ముందుగా iNews ప్రేక్షకులకు మరి అదేవిధంగా మీకు కో ప్యానలిస్టులందరికీ నమస్కారం అండి. మీరు అన్నట్టు మమ్మల్ని కాపాడుకోవాల్సిన అవసరం లేదండి. కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. ముఖ్యమంత్రి revanth reddy గారి ఆధ్వర్యంలో ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేసింది. ఇవాళ తెలంగాణలోని మెజార్టీ ప్రజలు, సబ్బండ వర్గాలు ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వైపు ఉన్నారు. ఎందుకంటే గత 10 ఏళ్లుగా kcr చేసినటువంటి అవినీతి అక్రమాలు ఇవాళ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇవాళ బయటపడుతున్నాయి. సో ఇవాళ బీఆర్ఎస్ను నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. సో ఇక మీరన్నట్టు హరీష్ రావు గురించి మాట్లాడితే మొదటి నుంచి, ఎందుకంటే kcr రాజకీయాలు వచ్చిన తర్వాత కేటీఆర్ రాలే. కేటీఆర్ అప్పుడు ఎక్కడో అమెరికాలో ఉండే ఎక్కడే. సో హరీష్ రావు రాజకీయాల్లోకి వచ్చిండు. సో హరీష్ రావు మొదటి నుంచి కూడా అనుకుండు kcr తర్వాత రాజకీయ వారసుడు.
మీరెట్లా అనుకుంటారు? హరీష్ రావు అనుకున్నాడని చెప్పేసి మీరెట్లా సర్టిఫై చేస్తారు?
నేను అనుకోవడం కాదు, అది హరీష్ రావు అనుకుండని ఏ బీఆర్ఎస్ నాయకులు అడిగినా తెలుస్తారు కదా.
హరీష్ రావు పార్టీకి ఎంత విధేయంగా ఉన్నారు, kcr కి ఎంత విధేయంగా ఉన్నారు, ఇది జగమెరిగిన సత్యమే. సో దీని ఇంటర్నల్ గా లూప్ హోల్స్ మనసులో అనుకునేది మీరు బయటికి ఎట్లా చెప్పగలుగుతారు?
హరీష్ రావు ఎంత విధేయుడో ఎవరు ఎట్లుందో గతంలోనే జరిగింది చాలా నీకు చూడండి, 2018లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హరీష్ రావు గారికి ఎందుకు మినిస్ట్రీ చేయలేదండి? ఎందుకు వెయిట్ చేయించారు చాలా రోజులు? ఎందుకు వెయిట్ చేయండి? ఇవన్నీ కూడా ఇవాళ తెలంగాణ ప్రజలందరూ తెలుసు. బీఆర్ఎస్ నాయకులు నువ్వు ఎవరిని అడిగినా బీఆర్ఎస్ నాయకులు చెప్తారు. అంటే మొదటి నుంచి హరీష్ రావు kcr కి రాజకీయ వారసుడుగా, ఫ్యామిలీ వారసుడుగా ఏంటంటే రాజకీయ వారసుడుగా హరీష్ రావే అవుతాడు అనుకుండు. తర్వాత కేటీఆర్ వచ్చిండు. కేటీఆర్ వచ్చినా కూడా ఇప్పుడు కూడా ప్రజలల్లా అంటే విత్ ఇన్ the BRS పార్టీలో కేటీఆర్ కంటే హరీష్ రావే ఎప్పటికైనా హరీష్ రావు థ్రెట్ అవుతాడని కేటీఆర్ అనుకోవడం, నేను ఉన్న తర్వాత మొదటి నుంచి కేటీఆర్ కంటే మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తిని హరీష్ రావు అనే వ్యక్తి. సో వీళ్ళిద్దరు మొదటి నుంచి వైరం నడుస్తూనే ఉంది. ఎప్పటికైనా మరొక షిండే తయారయ్యేది బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావే. అదే చెప్పిండు ముఖ్యమంత్రి, దాంట్లో తప్పే ఉందండి. అది బీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఎవరిని అడిగినా చెప్తాడు. తెలంగాణ ప్రజలందరికీ కూడా అదే తెలుసు.
అధికారంలో ఉన్న పార్టీ నుంచి షిండే పట్టుకొస్తున్నారు, కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారంటే అది వేరు. ప్రతిపక్షంలో ఉన్నారు, ఒదికు పార్టీ నుంచి ఎమ్మెల్యేలంతా పోతున్నారు. సో ఈ టైంలో పార్టీని చీలి కొత్త పార్టీ దీంట్లో ఇంకోటి కొత్త కోణాన్ని సృష్టించాల్సినటువంటి అవసరం హరీష్ రావుకు ఉంటుందా?
నేను అదే చెప్తున్నా. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్ గత 10 ఏళ్ల పాలనలో ఆ kcr లీడర్షిప్ లో నాయకులంతా కూడా సఫకేట్ అయ్యారు. ఎందుకంటే గతంలో ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛాయుత వాతావరణ పరిపాలన జరగలేదు. ఏ నిర్ణయాలైనా kcr గడీల పాలన ఫామ్ హౌస్ నుంచి ఒకటే నిర్ణయాలు జరిగేది. ఇవాళ లీడర్లంతా సఫకేట్ అయ్యారు. కేటీఆర్ మాకు నాయకుడు కాడు బీఆర్ఎస్ కు, ఆయనకు ఆ సమర్థత లేదు అని కొంతమంది నాయకులు మొదటి నుంచి మీరు చూడండి. ఇవాళ కొన్ని పోస్టులు కూడా హరీష్ రావు నమ్ముకున్న వ్యక్తులే గతంలో బీఆర్ఎస్ లో పదవులు వచ్చినాయి. హరీష్ రావు నమ్ముకున్నందుకు కొంతమంది పదవులు కూడా చాలా వరకు రాలే. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఎర్రోళ్ల శ్రీనివాస్ అనే వ్యక్తి హరీష్ రావు నమ్ముకున్న వ్యక్తి, చాలా రోజుల వరకు ఆయన కనీసం ఏ పోస్టు కూడా ఇవ్వలే. ఎందుకంటే హరీష్ రావు వర్గం ఎక్కడ స్ట్రాంగ్, కేటీఆర్ వర్గానికి వచ్చినాయి పార్టీలు గతంలో జరిగి.
సో కేటీఆర్ వర్గానికి వచ్చిన హరీష్ రావు వర్గానికి రాలేదు, హరీష్ రావుకు పార్టీలో అన్యాయం జరిగింది అంటున్నారు.
అందుకే మీరు చూడండి 2018లో మినిస్టర్లు ఎప్పుడు ఇచ్చినండి హరీష్ రావు గారికి, ఎందుకు ఇవ్వలే మరే? మొదటి నుంచి ఇప్పుడు కేటీఆర్ కు హరీష్ రావుకి ఇవ్వాలి అందరూ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరూ అనుకురు. అంటే మొదటి నుంచి అది ఉన్నదే ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇంకొకటి, ఇవాళ కేటీఆర్ అయినా కేటీఆర్ నాయకత్వంలో పనిచేయడానికి ఎవరు కూడా బీఆర్ఎస్ విత్ ఇన్ the BRS పార్టీలో కూడా సిద్ధంగా లేరు, అది ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇంకొకటి మీరు అన్నట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఏదో వేగ్గా మాట్లాడడానికి అవసరం లేదండి. కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇవాళ నాయకులంతా ప్రజలంతా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. మీ 10 ఏళ్ల పాలనలో సఫకేట్ అయ్యారు కదా నాయకులు. ఇవాళ వాళ్ళు ఒక్కొక్కరుగా స్వేచ్ఛాయుత వాయువులు పీల్చుకుంటారు. ప్రజాస్వామ్య వాతావరణంలో Telangana ప్రజాప్రభుత్వం.
I'll come back to you.